మాట్లాడుతున్నాడు. ఈ చక్కని మధ్యాహ్న వేళ దయచేసి రండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందురని ఈ మాట దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఈ మాటలో చాలా చక్కని విషయాన్ని నేను మనవి చేస్తుంటున్నాను. అదేంటంటే యేసయ్యకు మనము, మనము యేసయ్యకు. It's like you know we work hand in hand అన్నట్లుగా ఉంది. యేసయ్య మనతో ఉంటాడు. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటానని యేసు ప్రభు ఒక చక్కని మాట ఆయన డిక్లేర్ చేశాడు తన ప్రజలకు. ఎప్పుడో జరుగుతుంది కాదు ప్రియులరా, నేను మీతో సదాకాలము యుగ సమాప్తి వరకు సదాకాలం ఉండబోతాను కాదు, తర్వాత ఉంటాను కాదు. I am, I am అంటే నేను ఉన్నాను ఆల్రెడీ, నేను మీతో ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ చక్కని కదా ఈ ఆలయ ప్రతిష్ట సందర్భంగా ఈ మధ్యాహ్న వేళ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మరొకసారి ఒక చిన్న ప్రశ్న ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. Why are we here on this earth? ఈ భూమి పైన ఎందుకు మనం జీవిస్తున్నాం? ఈ భూమి పైన ఎందుకు ఇంకా మనం సజీవులంగా ఉన్నాం? ఈ ప్రశ్నకు ఒక జవాబు మనం ఇక్కడి నుంచి సైలెంట్గా మనం చెప్పుకుని ఆనందంతో ఇక్కడి నుంచి మనం ముందుకెళ్ళాలి. తలలోంచి కళ్ళు మూసుకుందాం. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని అద్భుతమైనటువంటి కార్యం ప్రతి గుండెలో జరగాలని ఇదిగో మా ప్రార్థన. దేవుని సన్నిధి ఇక్కడ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తలలు వంచి కళ్ళు మూసుకుని ఉండగా దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈరోజు ప్రభు అయిన యేసు క్రీస్తు నిన్ను ప్రేమించి ఇదిగో నీ నా పాపములను సిలువపై మోసి ఆయన సమాధి చేయబడి మూడవ రోజు తిరిగా లేచి నీకోసం నా కోసం ఆయన ప్రత్యేకమైనటువంటి తన పరిశుద్ధాత్మను కుమ్మరించి ఆయన మనతో మన మధ్య ఆయన మనలో ఉండటానికి ఆయన సువార్తను తీసుకుని వెళ్ళటానికి బూది గంతముల వరకు యేసయ్య సాక్షులుగా జీవించటానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తుండగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకున్నాం ఇంకా మనం ఈ భూమి పైన అంటే ఆయన సాక్షులుగా జీవించటానికి. Thank you Lord, thank you. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. ఈ శ్రేష్టమైన ఈ మధ్యాహ్న వేళ మీ యొక్క సన్నిధిని మేము అనుభవిస్తుంటున్నాం, మీ స్వరాన్ని మేము వింటూ ఉన్నాం.